పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 14వ వచనము నుండి 16వ వచనము వరకు రాయబడినటువంటి విషయాలు మరొకసారి మనం చదువుకొని మన ధ్యానములో మనం ముందుకు వెళ్దాము.
మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య
మీరు మూర్ఖమైన వక్రజనము మధ్య నిరపరాధులను నిష్కలంకులను అనింద్యులునైన దేవుని కుమారులు అగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి.
నిరపరాధులను, నిష్కలంకులను, అనింద్యులనైన దేవుని కుమారులగునట్లు సణుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. అట్టి జనము మధ్యను
అట్టి జనము మధ్యను మీరు
మీరు జీవవాక్యమును చేత పట్టుకొని
ఏం చేత పట్టుకొని? జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు.
లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అందువలన
అందువలన నేను వ్యర్థముగా పరిగెత్తలేదనియు,
నేను పడిన కష్టము నిష్ప్రయోజనం కాలేదని
నేను పడినటువంటి కష్టము నిష్ప్రయోజనము కాలేదనియు క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము కలుగును.
క్రీస్తు దినమున నాకు అతిశయ కారణము
దేవుడి వాక్యము ద్వారా మనతో మాట్లాడును గాక. క్రీస్తునందు ప్రియులరా, ఈ సంఘం కట్టబడడానికి మూల స్తంభముగా ఎవరున్నారు అంటే లూదియ అనబడినటువంటి ఒక స్త్రీ సహకారంతో ఫిలిప్పీ పట్టణంలో సంఘం కట్టబడింది. సంఘం విస్తరించబడడానికి కూడా కారణం ఎవరంటే పుతోను దయ్యం పట్టినటువంటి చిన్నది పౌలు సీల వారిని ఆమెను బాగు చేయటం ద్వారా ఆ స్థలంలో ఆ ప్రాంతమంతా కూడా ఫిలిప్పీ ప్రాంతంలో క్రీస్తు సువార్తను ప్రకటించడం జరిగింది. ఆ ప్రాంతంలోని చెరసాల నాయకుడు మార్చబడడం అంటే సంఘము కట్టబడడానికి సంఘము విస్తరించబడడానికి కారకులు ఎవరంటే స్త్రీలో. తర్వాత సంఘములో కలతలు రావడానికి కూడా ఇద్దరు స్త్రీలు దానికి కారణమని పౌలు గారు ఉత్తరాన్ని వ్రాస్తూ వాళ్ళ పేర్లు అక్కడ మెన్షన్ చేశాడు ప్రత్యేకంగా. యవోదియా, సుంటుకే అనబడినటువంటి మీరిద్దరు కూడా ఏక మనస్సును కలిగి ఉండాలి అని ఫిలిప్పీ సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ వాళ్ళిద్దరి పేర్లు కూడా పౌలు గారు మెన్షన్ చేసినట్లుగా లేఖన భాగంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ సంఘానికి ఉత్తరాన్ని వ్రాస్తూ 4వ అధ్యాయములో పౌలు ఏమన్నాడు అంటే, ప్రభువునందు సంఘం చేయాల్సినటువంటి మూడు పనులు అక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటి వచనములో ప్రభువునందు మీరు స్థిరులై ఉండుడి అన్నాడు. ఎలా ఉండాలి? ప్రభువునందు మీరు స్థిరులై ఉండుడి. రెండవ వచనములో ఏమన్నాడు అంటే, ప్రభువునందు మీరు ఏక మనస్సు గలవారై ఉండండి అన్నాడు. నాలుగో వచనములో ఏమన్నాడు అంటే, ప్రభువునందు మీరు ఆనందించండి. అందరు చెప్పండి, ఏం చేయాలి? మూడు విషయాలు చెప్పాడు ప్రభువునందు. మొదటిది స్థిరులై ఉండండి. రెండవది, ప్రభునందు ఏక మనస్సు గలవారై ఉండండి. మూడవది, ప్రభునందు మీరు ఆనందించండి. ప్రభునందు మనం చేయాల్సిన పనులేంటో పౌలు భక్తుడు స్పష్టంగా ఇక్కడ మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని సంఘముగా మనము ఎలా ఉండాలి అంటే ప్రభునందు స్థిరత్వాన్ని కలిగి ఉండాలి. స్థిరమైనటువంటి మనస్సు కలిగిన వారమై ఉండాలి. స్థిరత్వము లేనప్పుడు మనము ఫలించము. బైబిల్లో విశ్వాసులను దేవుడు దేంతో పోల్చాడు అంటే చెట్లతో పోల్చాడు. మొదటి కీర్తన మనందరికీ తెలుసు కదా, ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అంటే విశ్వాసులను దేంతో పోల్చాడు చెప్పండి గట్టిగా? చెట్లతో పోల్చాడండి. అదే వచ్చిన భాగంలో కింద మీరు చదువుకుంటే, అయితే దుష్టుడు అలాగున ఉండక గాలి చెదరుగొట్టు పొట్టు వలె ఉండును అన్నాడు. చెట్టు పొట్టు అంటే రెండు సాదృశ్యాలు చెప్పాడు అక్కడ. విశ్వాసులను చెట్లతో పోల్చాడు, దేవుని ఎరగనటువంటి అన్య జనాంగాన్ని పొట్టుతో పోల్చాడు. చెట్టుకు పొట్టుకు తేడా ఏంటి? చెట్టు ఒక చోట వేరు పాతుకుపోయి స్థిరంగా ఉంటుంది, పొట్టు ఎటు గాలి వస్తే అటు కొట్టుకుపోద్ది. ఈరోజు దేవుని సంఘములో కూడా స్థిరత్వము లేనివారు అనేక మంది ఉన్నారు. చెట్టు వలె ఒక స్థలములో పాతుకుపోయి ప్రభువులో వేరు నాటబడిన వారమై మనము ఫలించాలి అనే మాట పౌలు భక్తుడు స్పష్టంగా మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అంటే స్థిరత్వము లేని వారి స్థితి ఎలా ఉంటుందో చిన్న ఉదాహరణ మీకు జ్ఞాపకం చేస్తాను. బైబిల్లో రెండు అంజూరపు చెట్ల గురించి ప్రభు చెప్పాడు. ఒక అంజూరపు చెట్టు ఎక్కడుందంటే తోటలో నాటబడింది, దాని చుట్టూ కంచె ఉంది, దానికి తోటమాలి ఉన్నాడు. అయినా అది ఎదుగుతుంది కానీ దానికి ఏమి లేదంటే ఫలములు లేవు. అది ఉదాహరణగా స్టోరీగా చెప్పబడినటువంటి మాట. రియల్గా జరిగింది ఏమిటంటే, త్రోవ పక్కన ఒక అంజూరపు చెట్టు ఉన్నది. ఆ చెట్టుకు యేసయ్య ఒక ఫలం కూడా ఆయనకు కనబడలేదు కాబట్టి ఆ చెట్టును ఆయన శపించాడు. అది అంజూరపు పండ్ల కాలము కూడా కాదు అని వ్రాయబడింది బైబిల్లో. ఇప్పుడు ఎవరు తప్పది? మామిడి చెట్టు ఎప్పుడు కాస్తుందండి? ఎండాకాలంలో. చలికాలంలో చూసి ఒక కాయ కూడా లేదు, దీన్ని శపిస్తున్నాను అంటే అది చెట్టు తప్పు కాదు కదా. మీకు చెప్పాను, యేసయ్య ఎందుకు శపించాడు ఆ చెట్టును అంటే, అంజూరపు చెట్టుకు ఆ చిగురు లేక ఆ ఆకులు కనబడుతున్నాయి అంటే కంపల్సరిగా ఏముండాలి? కాయలు ఉండాలి. మన దగ్గర ఉన్న అంజూరపు చెట్టు ఒక్కోసారి పూర్తిగా మొండివైపోద్ది. మొండం అంటే దానికి ఇక కాయలు ఉండవు, ఇగురు ఉండదు, ఆకులు ఉండవు, ఏముండవు అండి, పూర్తిగా మొండివైపోద్ది. అది ఒకవేళ ఆ చిగురించి ఆకులు వేస్తూ ఉంది అంటే ఆటోమేటిక్గా దానికి ఏమి రావాలంటే పిందెలు, కాయలు కూడా రావాల్సిందే. అయితే అంజూరపు పండ్ల కాలమున అది ఫలిస్తుంది. మరి ఇప్పుడు ఈ చెట్టు ఎలా ఉందో తెలుసా? అది అంజూరపు పండ్ల కాలము కాకపోయినప్పటికీ దానిలో ఈ చిగురు, ఈ ఆకులు కనబడుతున్నాయి అంటే వచ్చేవారికి పోయేవారికి ఏం కనపరుస్తుంది ఆ చెట్టు అంటే, నాలో ఫలాలు ఉన్నాయి అన్నట్లుగా కనపరుస్తూ ఉంది. లేని దానిని ఆ చెట్టు కనపరుస్తూ ఉంది. అందుకొరకు ఆ చెట్టును దేవుడు ఏం చేశాడు అంటే శపించాడు. శపించేటప్పుడు దానికోసం బ్రతిమలాడేవాడు ఎవడైనా ఉన్నాడా అంటే ఎవడు కూడా లేడు. ఆ సందర్భాన్ని నేను తీసుకుంటూ ఉన్నాను. ఆ చెట్టు కొరకు బ్రతిమలాడేవాడు ఎవడు కూడా లేడు. అది త్రోవ పక్కన ఉన్న చెట్టు. కానీ తోటలో ఉన్న చెట్టు ఏదైతే ఉందో 3 సంవత్సరాల నుండి చూస్తున్నాడు, ఒక్క కాయ కూడా దానికి లేదు. 3 సంవత్సరాలు టైం ఇచ్చాడట. అంటే ఉదాహరణకు 3 సంవత్సరాలు అన్నాడు. దేవుడు సంఘములో ఉన్నటువంటి చెట్లకు ఏం చేస్తాడు అంటే సమయం ఇస్తూ ఉంటాడు. నువ్వు ఫలిస్తావని సమయం ఇస్తాడు. ఇక దాన్ని శపిద్దాము అనుకున్నాడు, నరికి వేయండి అని తోటమాలికి చెప్పాడు. అప్పుడు తోటమాలి ఏమన్నాడు? యజమానుని కాళ్ళ మీద పడి, నీ దండం పెడతా ప్రభువా, ఇంకో సంవత్సరం గడువివ్వు, దానికి ఎరువు వేస్తానయ్యా, నీరు పోస్తానయ్యా, కావలసినవన్నీ చూస్తాను, అది ఫలించినా సరే లేకపోతే దాన్ని నరికి వేయి అని చెప్పేసి తోటమాలి యజమానుని దగ్గర బ్రతిమాలాడుతూ ఉన్నాడు. అంటే ప్రభునందు ఆత్మీయులరా, తోటలో ఉన్నది కాబట్టి ఆ చెట్టుకు దేవుడు ఏం చేశాడు? అవకాశం ఇచ్చాడు. తోటలో లేని చెట్టు ఏదైతే ఉందో దానికి చూసేవాడు తోటమాలి బాగోగులు చూసేవాడు ఎవడు కూడా లేడు. కాబట్టి ఆ చెట్టును దేవుడు వెంటనే ఏం చేశాడో? శపించాడు. మీరు అనుకోవచ్చు, మేము సంఘంలో ఉన్నాం కదా, మేము తోటలోనే ఉన్నాం కదా, కాబట్టి దేవుని ఉగ్రత మా మీదకు రాదేమో అన్నట్లుగా మీరు అనుకుంటారేమో. ఉన్నారు చాలామంది సంఘములోనే, కానీ వీరు ఎలా ఉంటారో తెలుసా? దైవజనునికి వీరికి సంబంధం లేనట్టుగా ఉంటారు. మీకు అర్థమైందని అనుకుంటూ ఉన్నాను. ఎలా ఉన్నారు? సంఘంలోనే ఉన్నారు, కానీ ఎలా ఉన్నారు? దేవుని సేవకునికి, ఆత్మీయ తండ్రికిని వీరికిని సంబంధం లేనట్టుగా. వీళ్ళందరూ ఎవరో తెలుసా? త్రోవ పక్కన ఉన్నటువంటి చెట్లతో సమానులో. ప్రభునందు ఆత్మీయులరా, ఒక దైవజనుడు దేవుని వాక్యమును బోధించి నీ కుటుంబం కొరకు, నీ పిల్లల కొరకు, లేకపోతే ఆత్మీయతలో నీవు వర్ధిల్లాలి అని నీ కొరకు పేరు పేరున ప్రార్థించేటువంటి ఒక ఆత్మీయ తండ్రి, ఒక దైవజనుడు ఈ చెట్లకు ఉన్నాడు, ఈ సంఘానికి ఉన్నాడు. కొంతమంది చెట్లు ఎలా ఉంటాయంటే ఏం సంబంధం లేనట్టుగా ఉంటారండి. ఏదో రావడం, వాక్యం వినడం, ఏదో వెళ్ళిపోవడమే తప్ప ఆత్మ సంబంధమైనటువంటి తండ్రితో, ఆత్మ సంబంధమైనటువంటి దైవజనులతో ఒక ఆత్మీకమైనటువంటి ఫెలోషిప్, ఒక సహవాసము సంబంధము లేని వారు. అందుకొరకే యోహాను తన పత్రికను రాస్తూ ఏమన్నాడు తెలుసా? మీతో మాకును, మాతో మీకును మన సహవాసము దేవునితోనూ ఉన్నది అన్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఎవరితో సహవాసం కలిగి ఉండాలి? సంఘము దైవజనుడితోనో, దైవజనుడు సంఘముతోనో, మనందరి సహవాసం ఎవరితో అన్నాడు?
దేవునితో మనము కలిగి ఉండాలి. కాబట్టి రోడ్డు పక్కన ఉన్న చెట్లలాగా ఉండమాకండి. ఏదో వినేసి వెళ్ళిపోవడం, పరిచర్యలో సహకారం లేదు, దేవుని పనిలో సహకారం లేదు, చెప్పే మాటలు సరిగా పట్టించుకోం, చెప్పే మాటలు సరిగా వినం మనము. ప్రభునందు ఆత్మీయులరా, రోడ్డు పక్కన ఉన్న చెట్టు కాదు నీవు, సంఘములో నాటబడినటువంటి అంజూరపు చెట్టు వలె మనము జీవించదుముగాక. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఆ చెట్టుకు దేవుడు అవకాశం ఇస్తూ ఉన్నాడు. దైవజనుడితో సంబంధమును కలిగి, సహవాసమును కలిగి, ఏ తోటమాలైతే ఆ చెట్టు కొరకు బ్రతిమాలుతున్నాడో ఆ చెట్టుకు దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే అవకాశాన్ని ఇస్తూ ఉన్నాడు. కాబట్టి దైవజనుడితో సరి అయినటువంటి సంబంధాన్ని, సహవాసాన్ని కలిగి దేవుని సంఘములో మనం ఉండాలి. కొంతమంది నాకు అర్థమైపోద్ది ఆటోమేటిక్గా, ఫేస్ కవలికలు అర్థమైపోతూ ఉంటాయి. మనం ఏదైనా చెప్పినప్పుడు వీళ్ళు సరిగా పట్టించుకోరు. ఇక చాలామంది కొన్ని ప్రాంతాలు కూడా ఉంటారు అక్కడక్కడ, అసలు ఎప్పుడో వస్తూ ఉంటారు, వాక్యం ఆరంభించే టైంకి వస్తూ ఉంటారు. ఇక నేను కనీసం ఆమెను కూడా సరిగా చెప్పను, ఆమెను చెప్తానే ఉంటాను గబగబా. అసలు పరిచర్యకు సంబంధించిన విషయాలు కొన్ని ఏదైనా మాట్లాడతాడేమో, ఏమన్నా విందామో, నా వంతుగా నేను ఏదైనా చెయ్యాలా, అసలు ఏం ఆలోచన లేదండి. వీళ్ళంతా ఎవరో తెలుసా? రోడ్డు పక్కన ఉన్నటువంటి చెట్ల వలె ఉన్నారు. జాగ్రత్త. దేవుని సంఘములో మనము ఫలించాలి అంటే ఎలా ఉండాలి? తోటమాలి క్రింద మనం ఉండాలి. ఆ తోటమాలి దాన్ని సరిచేస్తూ ఉంటాడు, దాన్ని బాగు చేస్తూ ఉంటాడు. అలాంటి చెట్టుకు దేవుడు ఏం చేస్తాడు అంటే అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇప్పుడు ఆ చెట్టు వల్లే మనం స్థిరంగా ఉన్నప్పుడు ఎలా ఉంటాము అంటే మనం ఫలిస్తాము. స్థిరమైనటువంటి మనస్సు నీకు లేనప్పుడు, చంచలత్వాన్ని కలిగి నీవు ఉన్నప్పుడు, ఏంటి చంచలత్వం అంటే? పాపం చేయడం, మరలా ఒప్పుకోవడం, మళ్ళీ చేయడం, మళ్ళీ ఒప్పుకోవడం, మళ్ళీ చేయడం, మళ్ళీ ఒప్పుకోవడం. అలా చేసావనుకోండి, ఇంకెప్పుడు నీకు స్థిరమైన మనసు వచ్చేది? ఇంకెప్పుడు దేవుని ఆత్మ ద్వారా అభిషేకించబడేది? ఇంకెప్పుడు ఆత్మ వరముల చేత నింపబడేది? ఈరోజు సంఘములో దేవుని వరాలు ఎందుకు లేవు? సంఘము ఎందుకొరకు దేవుని ఆత్మ చేత అభిషేకించబడటం లేదు? గల కారణం ఏంటో తెలుసా? నిన్ను నీవు పరీక్షించుకోవటం మానేసి పక్కనోని పరీక్షించడం మొదలుపెట్టావు గనుక. అర్థమైన వారు ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. యేసయ్య తన్ను తాను పరీక్షించుకొనండి అన్నాడు. బల్లలో చేయి వేయడానికి యోగ్యత ఏంటో తెలుసా? మిమ్ములను మీరు పరీక్షించుకోండి. ఏంటి యోగ్యత బల్లలో చేయి వేయడానికి? మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో 11వ అధ్యాయములో పౌలు అన్నాడు కదా, బల్లలో చేయి వేయడానికి యోగ్యత ఏమిటి అంటే మిమ్ములను మీరు పరీక్షించుకొనండి, మీకు మీరుగా తీర్పు తీర్చుకొనండి. అది బల్లలో చేయి వేయడానికి యోగ్యత. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
దేవుని సంఘములో ఉన్న మనమందరము కూడా స్థిరమైనటువంటి మనస్సు కలిగి ఉండాలి. ఎందుకొరకు ఆత్మవరాలు సంఘములో లేవు అంటే స్థిరమైన మనస్సు మనకు లేదు కాబట్టి. స్థిరత్వం అనేది ఎలా వస్తుందో తెలుసా? యేసయ్య ఒక రెండు గృహాల గురించి చెప్పాడండి. యేసయ్య చెప్పిన బోధ ఇది. రెండు గృహాల గురించి యేసయ్య చెప్పాడు. ఒక గృహమేమో ఇసుక మీద కట్టబడింది, ఇంకో గృహమేమో ఎక్కడ కట్టబడింది చెప్పాలి గట్టిగా? రైట్, బండ మీద కట్టబడింది. ఈ రెండు గృహాలు చెప్తూ యేసయ్య ఏమన్నాడు అంటే, ఇసుక మీద అందమైన ఇల్లు కట్టబడింది, బండ మీద కూడా అందమైన ఇల్లు కట్టబడింది. గాలి తుఫాను వచ్చినప్పుడు ఇసుక మీద కట్టబడిన ఇల్లు అనేక మంది చూశారట. అబ్బా, ఎంత చక్కగా ఉంది, ఎంత అందంగా ఉంది, ఎంత సుందరంగా నిర్మించారో, అన్ని కరెక్ట్గా భలే చేశారో, చాలా చక్కగా నిర్మాణం జరిగింది అని చెప్పుకునే లోపల ధడేలు కూలిపోయిందట. అంత గట్టిగా ఎందుకు చెప్పానో తెలుసా? యేసయ్య ఏమన్నాడు తెలుసా? దాని పాటు గొప్పది అన్నాడు యేసయ్య. ఏమన్నాడు? దాని పాటు గొప్పదంటే అర్థం ఏంటి? బాంబు బ్లాస్ట్ అయితే ఎంత పెద్ద శబ్దం వచ్చి అకస్మాత్తుగా పడిపోద్దో, ఇసుక మీద కట్టబడిన ఇల్లు కూడా అలాగే పడిపోద్ది. ఇప్పుడు యేసయ్య ఏమన్నాడు అంటే, ఇంకో ఇల్లు ఉందండోయ్, ఆ ఇల్లు ఎలా కట్టబడిందో తెలుసా? బండ మీద కట్టబడింది. బండ మీద కట్టబడింది కాబట్టి వరదలు వచ్చినా తుఫానులు వచ్చినా ఈ ఇంటికి చలనము అనేది లేదు. ఎందుకొరకై అంటే అది బండ మీద కట్టబడింది. ఏంటి బండ మీద కట్టబడిన ఇల్లు? యేసయ్యే అన్నాడండి, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలియుండును అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు పడిపోవడానికి ఇసుక మీద కట్టబడలా, దేవుని వాక్యము అనబడినటువంటి బండ మీద మనం కట్టబడ్డాము కాబట్టి ఎన్ని భయంకరమైన తుఫానులు వచ్చినా ప్రభు కొరకు మనము స్థిరముగా ఉంటాం. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరచుదాం. హల్లెలూయా. భయంకరమైన తుఫానుల చేత, అలల చేత, గాలుల చేత కొట్టబడుతూ ఉన్నప్పుడు అది బండ మీద కట్టబడింది కాబట్టి ఎలా ఉంది చెప్పండి? స్థిరంగా ఉంది. దేని మీద కట్టబడాలి? ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు కూడా దేని మీద కట్టబడ్డాడు? బండ మీద కట్టబడినటువంటి బుద్ధిమంతుని పోలియుండును. అదే అద్భుతాల మీద కట్టబడ్డావు అనుకోండి, లేదా స్వస్థత కార్యాల మీద కట్టబడ్డావు అనుకోండి, ఏదో మేలు జరిగింది కాబట్టి బాప్తిసం పొందానని కట్టబడ్డావు అనుకోండి, నీ పాటు ఎలా ఉంటుందో తెలుసా? రేపు దడేల్లో పడిపోతాం. అలాగే జరిగింది మన సంఘంలో. మీకు చెప్పే కదా ఒకసారి, అంటే మన సంఘానికి మొదటి నుంచి రాలా, వారు ఖమ్మంలో ఎక్కడికెక్కడికో వెళ్ళారు. కొన్ని మేరీ రత్న గారి దగ్గర కొన్ని సంవత్సరాలు వెళ్ళారు. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ అక్కడ మేలు జరగలేదని ఇంకెక్కడికో వెళ్ళారట, ఇంకేదో మేలు జరగలేదని ఇంకెక్కడికో వెళ్ళారట. 15-16 సంవత్సరాల సీనియర్ విశ్వాసులు అండి.
బాప్తిసం పొందిన వాళ్ళే ఇద్దరు. ఖానాపురంలో జరిగింది ఇది. సీనియర్ విశ్వాసులు 15-16 సంవత్సరాలు ఎక్కడికెక్కడికో వెళ్ళారు. మన దగ్గరకు 2 నెలలే వచ్చారు వాళ్ళు, 2 నెలలే వచ్చారు. ఈ 2 నెలల్లో కూడా మళ్ళీ మన దగ్గరకు వచ్చిన విశ్వాసులకు పుల్లలు పెట్టడం ఏంటి, విజయవాడ పక్కన ఎవరు అయ్యగారు ఉన్నారట, అక్కడికి పోతే బాగయిద్దట. ఏంటి నువ్వు చచ్చేది నువ్వు చావరాదా? తాను చెడ్డకోతే వనమంతా చెడిపినట్టుగా అక్కడికి పోతే బాగోద్దట, ఇక్కడికి పోతే బాగోద్దట అని మళ్ళీ మనోళ్ళకు పొలాలు పెట్టడం. మన దగ్గరికి 2 నెలలే వచ్చారండి. మరి వాక్యంతోనే మరి మొత్తానికి తట్టుకోలేకపోయారు ఏమో, ఇక దేవుడు మనకి ఏం మేలు చేయలే అనుకున్నారు. మీకు తెలుసా, అందరికీ గ్రామంలో చాలామంది వాళ్ళ కులస్తులు వాళ్ళందరినీ పిలిచి యాట్లు పెట్టి ఇంట్లో ఉపలమ్మ పెట్టుకున్నారు వాళ్ళు. బైబిల్లో అదే చెప్పాడు యేసయ్య, దాని పాటు గొప్పది అన్నాడు. పడిపోయే పరిస్థితి ఉంటుంది చూసారా, అది భయంకరంగా ఉంటుంది అన్నాడు యేసయ్య. కారణం, దేవుని వాక్యము మీద కట్టబడలేదు కాబట్టి, దేవుని మాట మీద కట్టబడలేదు కాబట్టి. అదే దేవుని వాక్యం మీద మాట మీద నువ్వు కట్టబడితే పౌలేమన్నాడు తెలుసా, వస్త్రహీనతైనా, బలహీనతైనా, ఉపద్రవమైన, ఆకలి దప్పులైనా, ఉన్న సమస్యలైనా, రాబోయే సమస్యలైనా, దేవదూతలైనా, అధికారులైనా, ప్రభుత్వములైనా, దేవుని చేత ఆకాశము కింద సృజించబడినది మరి ఏదైనా సరే దేవుని ప్రేమ నుండి ఏది కూడా మనలను ఎడబాపలేదు అన్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని గణపరచుదాం. హల్లెలూయా. దేవుని వాక్యము మీద నువ్వు కట్టబడినప్పుడు ఈ లోక సంబంధమైన ప్రేమ ఏది కూడా దేవుని ప్రేమ నుండి మనలను వేరు చేయలేదు. ఎందుకొరకు? దేవుని వాక్యము అనబడినటువంటి బండ మీద మనము కట్టబడుతున్నాం కాబట్టి. యేసయ్య అన్నాడు, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడు కూడా బండ మీద తన ఇల్లు కట్టుకున్నటువంటి బుద్ధిమంతుని పోలి ఉండను అన్నాడు. కాబట్టి సంఘానికి ఇప్పుడు ఏం కావాలో తెలుసా? స్థిరమైన మనస్సు కావాలి, స్థిరత్వం మనకు కావాలి. ఎందుకు కావాలి అంటే దేవుడు తన ఆత్మవరముల చేత సంఘాన్ని నింపాలి అని దేవుడు కోరుతూ ఉన్నాడు. తన అభిషేకాన్ని ఇవ్వాలి అని దేవుడు ఆశపడి చూస్తున్నాడు. ఎవరికి ఇస్తాడా అంటే స్థిరత్వాన్ని కలిగి ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇస్తాడు దేవుడు. మరి ఎందుకు వరముల చేత నింపబడలేకపోతున్నావు? దేవుడు నాకు ఇచ్చిన వరం ఏంటో నాకు తెలుసు, దేవుడు నీకు ఇచ్చిన వరం ఏంటో నీవు గుర్తించాలి అంటే దేవునితో అనుసంధానాన్ని కలిగి మనం ఉండాలి. నాకు ఇచ్చిన వరాన్ని సరిగా నేను వినియోగించినప్పుడు ఇంకొక వరాన్ని దేవుడు నాకు అనుగ్రహిస్తాడు. మనం ఏం చేస్తున్నామో తెలుసా? అయ్యగారులకే దేవుడు వరం ఇస్తాడు, అమ్మగారులకే దేవుడు వరం ఇస్తాడు. నా వేదన ఏంటో తెలుసా? నువ్వు ఇంకొకరితో ప్రార్థన చేయించుకునే స్థాయి కాదు, నీవే ఇంకొకరికి ప్రార్థన చేసే స్థాయిలోనికి రావాలి. అర్థమైన వారు ఆమేన్ చెప్పండి గట్టిగా. హల్లెలూయా. సేవకులకు మాత్రమే కాదు, అమ్మగారులకు అయ్యగారులకు మాత్రమే కాదు, బిషపులకు మాత్రమే కాదు, సంఘము యొక్క క్షేమము కొరకై సంఘములో ఉన్న ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి దేవుడు తన వరాన్ని ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. అందుకొరకే వ్రాయబడిన మాట, కొందరికి బుద్ధి వాక్యము, కొందరికి జ్ఞానవాక్యము, కొందరికి ప్రవచించే వరము, కొందరికి భాషలు మాట్లాడే వరము, కొందరికి విశ్వాసము, కొందరికి భాషలకు అర్థం చెప్పేటువంటి వరము, మరి కొందరికి ఆత్మల వివేచన, అద్భుతాలు చేసే వరము. ఇలాంటి వరాలు ఎవరికి ఇస్తున్నాడు దేవుడు? ఒక్కడికి అన్ని వరాలు ఇవ్వడు ఆయన, నాకొక్కడికి అన్ని వరాలు ఇవ్వడు. అది సంఘం అవ్వదు. అది వన్ మ్యాన్ షో అయితే అది సంఘము కాదు. నాకు ఇవ్వబడిన వరాన్ని కాపరి, ఆ వరం ఏదైతే ఉందో, కాపరికి ఇవ్వబడిన వరం ఏదైతే ఉందో ఆ వరాన్ని నేను వినియోగిస్తూ ఉన్నప్పుడు సందర్భాన్ని బట్టి దేవుడు ఇంకొక వరాన్ని ఆయన ఇస్తాడు. సంఘములో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఏమిస్తాడు చెప్పండి? వరాలు ఇస్తాడు. భాషలు మాట్లాడే వరం కానీ, నువ్వు ప్రార్థన చేస్తే ఎవరికైనా స్వస్థత వచ్చేటువంటి వరం కానీ, అద్భుతాలు చేసే వరం కానీ, సేవకుడు మాత్రమే కాదు ఇతరులు కూడా వాక్యాన్ని వివరించగలిగినటువంటి వరం కానీ ఎప్పుడు ఇస్తాడు దేవుడు అంటే నువ్వు ప్రభువులో స్థిరముగా ఉన్నప్పుడు. అందుకొరకే పౌలు ఇక్కడ అన్నాడు, ప్రభువునందు మీరు ఎలా ఉండాలి సంగమా? చెప్పాలి గట్టిగా, స్థిరముగా ఉండండి అన్నాడు. రెండవది ఏమన్నాడు అంటే ప్రభువునందు మీరు ఏక మనస్సు కలిగిన వారై ఉండాలి. సంఘాన్ని చెడగొట్టడానికి అపవాది ఎక్కడ దెబ్బ కొడతాడో తెలుసా? ఒక కుటుంబాన్ని పడగొట్టాలి అన్నా ఎక్కడ దెబ్బ కొడతాడో తెలుసా? ఐక్యత మీద దెబ్బ కొడతాడండి. ఎక్కడ? ప్రేమ, ఐక్యత. ఆదాము అవ్వ ఐక్యతగా లేనప్పుడు అపవాది వారి మధ్యలో దూరాడు. సహవాసానికి మారు పేరేంటో తెలుసా? త్రిత్వమై ఉన్నటువంటి దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, వారు ముగ్గురు కూడా యూనిటీగా ఐక్యతలో ఉన్నవారు. దానికి గుర్తుగా ఈ భూమి మీద ఏముందంటే సంఘం ఉన్నది. మీరు ఒకరిని ఒకడు ప్రేమించుకోవడం ద్వారా మీరు నా పిల్లలు అని లోకం తెలుసుకుంటది అన్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. ఎలా తెలుసుకుంటుంది లోకం? తెల్ల బట్టలు వేసుకుంటే కాదు. ఎలా తెలుసుకుంటుంది లోకం? ప్రార్థన చేస్తే, ఉపవాసం ఉంటే కాదు. దేని ద్వారా తెలుసుకుంటారు అంటే మీరు ఒకరిని ఒకడు ప్రేమించుకోవడం ద్వారా, మీరు ఐక్యత కలిగి సహవాసమును కలిగి ఉండడం ద్వారా మీరు నా పిల్లలని ఎవరు తెలుసుకుంటారు? ఇప్పుడు చెప్పండి, లోకం మన దేవుని పిల్లలమని దేని ద్వారా తెలుసుకుంటుందని యేసయ్య చెప్పాడు? మీరు ఒకరిని ఒకడు ప్రేమించుకొనడం ద్వారా, మీరు ఐక్యత కలిగి ఏక మనస్సు కలిగి ఉండడం ద్వారా మీరు నా పిల్లలని లోకస్తులు గ్రహిస్తారు. ఇది కదా యేసయ్య చెప్పిన మాట. కాబట్టి ప్రభునందు ఆత్మీయులరా, ప్రభునందు స్థిరులై ఉండాలి. రెండవదిగా ప్రభునందు ఏక మనస్సు గలవారై ఉండాలి. మూడవదిగా ఏమన్నాడు అంటే ప్రభునందు మీరు, మన ఆనందం కూడా ఎవరిలో ఉండాలి? దేవుడిచ్చిన దానిలో ఆనందపడటం కాదు, దేవునిలో మనము ఆనందపడాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. దేవుడిచ్చిన దానిలో ఆనందపడ్డాం అనుకోండి, రేపు అది పోతే మొహం మార్చుకుంటావు, అవునా కదా? రేపు అది పోతే మొహం మార్చుకొని దేవుని వదిలేస్తావు. వాళ్ళు చేసినట్టుగా కానరు పోళ్ళు చేశారు దంపతులు, చూసారా? కాబట్టి దేవుడు ఏదో ఇస్తే అందులో ఆనందపడటం కాదు, ఆయన ఇచ్చినా ఇవ్వకపోయినా దేవునిలో మనము ఆనందపడాలి. మొట్టమొదటిగా దేవుణ్ణి ఆరాధించిన వ్యక్తి ఎవరో తెలుసా? యోబు. ఎవరు చెప్పండి? యోబు. అబ్రహాము కంటే ముందున్నవాడు యోబు. యోబు గ్రంథం ఆదికాండం కంటే ముందుండాలి. కాకపోతే ఏంటంటే సృష్టి క్రమాన్ని బట్టి సృష్టి గురించి వ్రాయబడింది కాబట్టి బైబిల్ పండితులు ఏం చేశారంటే ఆదికాండం నుంచి అట్లా క్రమంగా పేర్చుకుంటూ వచ్చారు. ఇవన్నీ కావ్య పుస్తకాలు కాబట్టి బైబిల్ స్టడీలో మీకు చెప్పే కదా, కావ్య పుస్తకాల్లో యోబు గ్రంథం కూడా చేర్చబడింది. అందుకొరకే కీర్తనల పక్కన ఏం చేశారు అంటే యోబు గ్రంథాన్ని పెట్టారు. కానీ అబ్రహాము కంటే ముందున్నవాడు యోబు, మోషే కంటే ముందున్నవాడు యోబు. ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం వరకు 5 పుస్తకాలు రాసిన వాడు ఎవరు అంటే మోషే. ఎవరు చెప్పండి? మోషే గారు రాశారు. మరి యోబు దేవుని ఎలా ఆరాధన చేశాడో తెలుసా? అన్నీ వచ్చిన తర్వాత కాదు, అన్నీ కోల్పోయిన తర్వాత. ఒకే రోజు 10 మంది పిల్లలు చనిపోయారు, ఒకే రోజు ఆస్తి అంతా కోల్పోయాడు, దేహమంతా భయంకరమైనటువంటి గజ్జి పండ్లు, అనేకుల ద్వారా శోధించబడుతున్నాడు. అయినా యోబు దేవుని ఎలా ఆరాధన చేశాడు అంటే అన్ని ఆయన ఇచ్చాడు, నాది అనేది ఏది కూడా లేదు, అన్ని ఆయన తీసుకున్నాడు, దేవుని నామమునకే స్తుతి కలుగునుగాక అని యోబు దేవుని ఆరాధించాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరచుదాం. హల్లెలూయా. ఏంటి ఆరాధన అంటే? అన్ని పొందుకొని ఆరాధించడం కాదు, అన్ని కోల్పోయిన తర్వాత దేవునికి స్తుతి కలుగునుగాక అని చెప్తావు చూసావా, అది నిజమైనటువంటి ఆరాధన. నాకు ఆరోగ్యం బాగలేదు, దేవునికి స్తుతి కలుగునుగాక. నాకు ఉద్యోగం రాలేదు, మన నోట మాట రాదులే, ఉద్యోగం వస్తే స్తుతి, అంతేనా? ఆరోగ్యం వస్తే ఆరాధన అంటే అది కాదండి. దేవుడు ఒకవేళ ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన ఏమై ఉన్నాడు అనే దాని మీద ఆధారపడి ఉన్నది. ఆమేన్ చెప్పండి గట్టిగా. యోబు అదే అన్నాడు కదా, నేను సర్వం కోల్పోయినా కూడా ఆయన ఎప్పటికీ సర్వశక్తిమంతుడే, ఆయన ఆశ్చర్యకరుడే, ఆయన ఎప్పటికీ గొప్పవాడే, నాది అసలు ఏదీ లేదు, ఉట్టి చేతులతో వచ్చాను, అన్నీ ఆయన ఇచ్చాడు కాబట్టి అన్నీ ఆయన తీసుకున్నాడు, నాది అనేది ఏది కూడా లేదు, దేవుని నామం మాత్రమే మహిమపరచబడాలి అని యోబు ఏం చేస్తున్నాడు? దేవుని ఆరాధన చేస్తున్నాడు. ఆరాధన అంటే సర్వం కోల్పోయినా కూడా ప్రభువును స్తుతిస్తాం చూసావా, అది నిజమైన ఆరాధన. ఆమేన్ చెప్పండి గట్టిగా. అది యోబు ఆ రీతిగా దేవునిని ఆయన ఘనపరిచాడు. దేవునిలో మనము ఆనందపడటం నేర్చుకోవాలి.